1948 డిసెంబర్ 10న విడుదలైన సాంఘిక చిత్రం, ఆ సంవత్సరానికి చివరి తెలుగు చిత్రం, అభ్యుదయవాద చిత్రం ద్రోహి. తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శకులైన కెఎస్ ప్రకాశరావు గారు మరికొంతమంది మిత్రులతో కలిసి స్థాపించిన చిత్ర నిర్మాణ సంస్థ స్వతంత్ర ఫిలిమ్స్కి ఇది మొదటి చిత్రం. తరువాతి రోజుల్లో ప్రముఖ సంగీత దర్శకుడైన పెండ్యాల నాగేశ్వరరావు గారికి ఇది మొదటి చిత్రం. కథ, మాటలు, పాటలు రాసింది తాపి ధర్మారావు గారు. ఈ చిత్రానికి దర్శకత్వం చేసింది ఎల్వి ప్రసాద్ గారు. ఆయన ఈ సినిమాలో ఒక ముఖ్య పాత్రలో కూడా కనిపిస్తారు. ఈ సినిమాకి ముందు పత్ని, అపవాదు చిత్రాలలో కథానాయకుడిగా నటించిన కెఎస్ ప్రకాశరావు గారే ద్రోహి చిత్రంలో హీరో. హీరోయిన్ జి వరలక్ష్మి. మరొక ప్రధాన పాత్రలో లక్ష్మీరాజ్యం గారు నటించారు. ఈ సినిమా నిర్మాణ సందర్భంలోనే ఒకరోజు షూటింగ్ అయిపోయాక జి వరలక్ష్మి గారు లక్ష్మీరాజ్యం గారిపై చేయి చేసుకున్నారని, లక్ష్మీరాజ్యం గారు కేసు పెట్టబోతే పెద్దలు కలగజేసుకుని ఇద్దరికీ రాజీ చేశారని వార్తలొచ్చాయి. అంతకుముందు మంగళసూత్రం చిత్రాన్ని నిర్మించి అందులో హీరోగా కూడా నటించిన కోన ప్రభాకర్రావు గారు ద్రోహిలో విలన్ పాత్రలో నటించారు. ఇతర ముఖ్య పాత్రల్లో రాళ్లబండి కుటుంబరావు, కస్తూరి శివరావు, సురభి బాలసరస్వతి మొదలైన వారు నటించారు. వాహిని ల్యాబొరేటరీస్లో ప్రింట్ అయిన తొలి చిత్రం కూడా ద్రోహినే. ఈ సినిమాకి దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారు, నిర్మాత కెఎస్ ప్రకాశరావు గారు ఇద్దరూ సినిమాలో ముఖ్య పాత్రల్లో నటించడం ఒక విశేషం. ఈ సినిమా ప్రజాదరణ పొందింది, విమర్శకుల ప్రశంసలనందుకుంది.